Super star Mahesh Babu అనేక సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. ఒక్కడు, పోకిరి, దూకుడు, శ్రీమంతుడు లాంటి చిత్రాలు మహేష్ కెరీర్ గ్రాఫ్ను పెంచుతూ వచ్చాయి. ఓ ఇంటర్వ్యూలో Mahesh Babu తన చిత్రాల గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన నుంచి ఫ్యాన్స్ ఎక్కువగా మాస్ చిత్రాలు కోరుకుంటారని మహేష్ తెలిపారు. అయితే కొన్నిసార్లు క్లాస్ టచ్ ఉన్న చిత్రాలు కూడా చేయాల్సి వస్తుంది. శ్రీమంతుడు కాన్సెప్ట్ బేస్డ్ చిత్రం ప్రేక్షకులు, అభిమానులు బాగా ఆదరించారు. నా కెరీర్ బిగ్గెస్ట్ హిట్స్లో ఒకటి ఆ చిత్రమని మహేష్ తెలిపారు. ఆ తర్వాత మహర్షి, భరత్ అనే నేను లాంటి కంప్లీట్ క్లాస్ మూవీస్ చేశాను. అయితే ఫ్యాన్స్ మాత్రం పక్కా మాస్ చిత్రాన్ని నా నుంచి చాలా కాలంగా మిస్ అవుతూ వచ్చారు. వాళ్ల కోరిక సరిలేరు నీకెవ్వరు చిత్రంతో తీరింది అని Mahesh Babu తెలిపారు. అయితే తాను ఎంత పెద్ద సూపర్ హిట్ చిత్రంలో నటించినప్పటికీ ఆ సినిమాలను ఎగ్జైట్ అవుతూ చూడలేను. ఎందుకంటే నటించింది నేనే కాబట్టి మళ్లీ ఆ చిత్రాన్ని నేనే చూడాలంటే ఆసక్తి ఉండదని మహేష్ తెలిపారు. ఫ్యాన్స్కి నచ్చితే చాలు అనుకుంటా, కానీ సరిలేరు నీకెవ్వరు చిత్రాన్ని ఇంట్లో హోమ్ థియేటర్లో చూసా. ఈ చిత్రంలో సెకండ్ హాఫ్లో సూపర్ స్టార్ కృష్ణ అల్లూరి సీతారామరాజు చిత్ర రిఫరెన్స్తో ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్ చూడగానే నాకు గూస్ బంప్స్ ఆగలేదు అని Mahesh Babu తెలిపారు. ఎంటైర్ కెరీర్లో తనకి గూస్ బంప్స్ తెప్పించిన సన్నివేశం అదే అని Mahesh Babu తెలిపారు. కానీ నాన్నగారి అల్లూరి సీతారామరాజు చిత్రం కానీ ఇతర హిట్ చిత్రాలని కానీ రీమేక్ చేసే ఉద్దేశం తనకి ఏమాత్రం లేదని మహేష్ తేల్చేశారు. అవి క్లాసిక్స్, వాటిని అలాగే ఉంచాలి అని అన్నారు. ప్రస్తుతం Mahesh Babu తన కెరీర్లోని బిగ్గెస్ట్ హిట్ చిత్రానికి రెడీ అవుతున్నారు. Mahesh Babu రాజమౌళి కాంబినేషన్లో హాలీవుడ్ స్థాయిలో భారీ చిత్రం తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే.